జై శ్రీరామ్. నా పేరు Ashok Reddy. శతాబ్ద కాలంగా దేశ సేవే ప్రథమ లక్ష్యమని ఏకైక నినాదంతో భారతదేశంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సేవ చేస్తుంది. భారతదేశానికి ఎప్పుడు ఆపదొచ్చినా కూడా వెన్నెముకగా నిలిచింది. సో రాష్ట్రీయ స్వయం సేవక్ నిస్వార్థంగా భారతదేశానికి సేవ చేస్తుంది. నిశ్శబ్ద త్యాగాల గాథ మనందరికీ తెలుసు. 1965లో ఇండో పాక్ యుద్ధం జరిగినప్పుడు ఢిల్లీలో పౌర సహాయం కావచ్చు, ముఖ్యంగా 1977లో ఆంధ్రప్రదేశ్కి వరదలు వచ్చినప్పుడు దాదాపు 2,40,000 మందికి ఉచితంగా దుస్తులు పంపిణీ కావచ్చు. 1979లో మచ్చకట్టు జరిగినప్పుడు కూడా దాదాపు 12,000 మంది కుటుంబాలకు ఆర్థిక సాయం కావచ్చు. 2001లో గుజరాత్లో భూకంపం వచ్చినప్పుడు 25,000 మంది స్వయం సేవకులు కలిసి 3,500 శవాలు వెలికి తీయడం కావచ్చు. 2013లో ఉత్తరాఖండ్లో వరదలు వచ్చినప్పుడు దాదాపు 9,80,000 మందికి ఉచితంగా భోజనం అందించడం కావచ్చు. 2018లో కేరళలో వరదలు వచ్చినప్పుడు దాదాపు 75,600 మందిని రక్షించడం జరిగింది RSS ఆధ్వర్యంలో. అలాగే ముఖ్యంగా కోవిడ్ సమయంలో దాదాపు 118 కోవిడ్ కేర్ సెంటర్లు పెట్టి దాదాపు 2,650 మంది దాకా దహన సంస్కారాలకి ఆర్థిక సాయం చేసింది. ఇలాగ రాష్ట్రీయ స్వయం సేవకు 100 సంవత్సరాలుగా అనేక విమర్శలు వస్తున్నప్పటికీ కూడా దేశానికి సేవ చేయాలనే ఒక ప్రథమ లక్ష్యంతో అనేక సేవలు చేస్తూనే ఉంది. అందుకోసం మనందరూ కలిసి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్రీయ స్వయం సేవకుని ఆదరిద్దాం. మనందరూ కూడా రాష్ట్రీయ స్వయం సేవకులు చేరి దేశానికి సేవ చేద్దాం. జై శ్రీరామ్.